లాస్ట్ వీడియోలో మా వీధిలో ammavari panduga జరుగుతుందని చెప్పాను కదండి. ఇంకా మేమైతే మార్నింగ్ కూడా వెళ్ళి గుడికి వెళ్ళి అయితే దండం పెట్టుకొని వచ్చాము. మళ్ళీ ఈవినింగ్ కూడా వెళ్దామని అయితే వెళ్తున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే గుడి దగ్గర చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే ఇంకా వెళ్ళి దండం పెట్టుకొని వద్దామని అయితే వెళ్తున్నాము. ఉత్తప్పుడు అయితే మా కాలనీ చూడడానికి అస్సలు బాగోదు, కానీ ఇలాంటి పండుగలు ఏమైనా చేశారంటే చాలు ఇంకా లైటింగ్లతో కలకలలాడుతూ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చూడండి ఒకసారి వీధిని ఎంత బాగుందో. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదే టెంపుల్ అన్నమాట. టెంపుల్ చిన్నగున్నా కానీ పండగ మాత్రం చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా లోపల అమ్మవారు అయితే ఇట్లుంటారనమాట. చాలా పవర్ఫుల్ అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలా గట్టిగా పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇంకా ఈ టెంపుల్కి వచ్చామంటే చాలు ఇంకా వేరే టెంపుల్కి కూడా వెళ్ళి దండం పెట్టుకుని అయితే రావాలి. అంటే వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అనమాట దేవతలు అయితే. ఇంకా ఇద్దరు అక్క చెల్లెలు అయితే అక్కడ ఉంటారు. అది ఎక్కడ ఉందో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా మా కాలనీ అయితే ఇంకా రికార్డింగ్ డ్యాన్సులతో పాటలతో మారి మోగిపోతుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.